రాష్ట్రంలో యూరియా కొరతతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ అన్నారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సిపిఐ పిలుపులో భాగంగా సోమవారం తాడేపల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట రైతులకు యూరియాని సకాలంలో అందించాలని కోరుతూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎరువుల కొరతకు ప్రభుత్వం వెంటనే పరిష్కారం చూపాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఎరువుల కొరత ఎక్కువై రైతాంగం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం యూరియా కొరతను తీర్చాలని, అలాగే ఉల్లి రైతుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అలా చేయని పక్షంలో రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలను స్తంభింపజేస్తామని, పర్యటనను అడ్డుకుంటామని హెచ్చరించారు.
సరఫరా చేయాలి రైతులకు వెంటనే. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఇవ్వాలి తక్షణం రైతులకు కావాల్సిన ఎరువులను.
భారత కమ్యూనిస్టు పార్టీ జిందాబాద్, భారత కమ్యూనిస్టు పార్టీ వర్ధిల్లాలి. ఎర్ర జెండా అరికట్టాలి యూరియా బ్లాక్ మార్కెట్ విధానాన్ని, అరికట్టాలి యూరియా బ్లాక్ మార్కెట్ విధానాన్ని, అరికట్టాలి యూరియా. ఎన్నారైతన్నా మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నారైతన్నా, ఆరుగాలము చెమటల నాని మన్నును అన్నం చేసితివయ్యా, కావిళ్ళ కొద్దీ కష్టాలొచ్చిన కడవల.
చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల ఇక్కట్లు తీవ్రమైనటువంటి పద్ధతుల్లో ఉన్నాయి. రైతులు కానీ కౌలు రైతులు కానీ పంట వెయ్యాలంటే భయపడేటటువంటి ఒక దుస్థితి వాళ్ళ ఏర్పడిపోయింది. ముఖ్యంగా పంట వేసేటప్పుడు ఎరువులు కల్తీ, విత్తనాలు నాటేటప్పుడు విత్తనాలు కల్తీ, పంట అమ్ముకునేటప్పుడు దళారుల యొక్క మోసం, ఇవన్నీ జరుగుతూ ఉంటే ఒక రైతు గాథల్ని కనీసం పట్టించుకోనటువంటి పద్ధతుల్లో చంద్రబాబు గారి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. చంద్రబాబు గారు వ్యవసాయం దండగా అని ఒకప్పుడు అన్నాడు. ఆయన మైండ్లో నుంచి ఇంకా అది పోయినట్లేదు.
ప్రభుత్వాలు రైతే దేశానికి వెన్నుముక అని గొప్పలు చెప్తా ఉన్నారు. ఆ వెన్నుముకను విరిచేసినటువంటి పరిస్థితుల్లో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనపడతా ఉన్నాయి.
ఆంధ్రదేశంలో ఎరువుల కొరతతో రైతులు అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే మాటి మాటికి ప్రధానమంత్రులను కలుస్తున్నాం, కేంద్ర మంత్రులు కలుస్తున్నాం, రాష్ట్రం అన్ని రకాలుగా ముందుకు పోతుందని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం రైతులకి సకాలంలో ఎరువులను అందించడంలో పూర్తిగా వైఫల్యం చెందారనేది నగ్న సత్యం. అంతేకాదు, 260 రూపాయల 50 పైసలు అమ్మాల్సినటువంటి యూరియా కట్.
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఎరువులు రైతులకు అందట్లేదని చెప్పేసి ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడా కూడా ఎరువులు రైతులకు అందుబాటులో లేవు. ఇవాళ నానో ఎరువుల్ని ప్రోత్సహించడం కోసం ఎరువు యూరియా, డిఏపి వంటి వాటిని ప్రొడక్షన్ తగ్గించి ఇవాళ మార్కెట్లో లేకుండా చేయటం రైతులకు చాలా ఇబ్బందులు తెచ్చిపెడతా ఉంది. ఈ రకమైన ఇబ్బందులను రైతాంగం గమనిస్తూ ఉంది. ఇవాళ ఎక్కడ చూసినా కూడా పంట వేసే టయానికి విత్తనాలు దొరకట్లేదు. పంట వేసిన తర్వాత ఎరువులు వేసి పంటను పండించుకోవడానికి ఎరువులు సకాలంలో.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి సకాలంలో ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు, దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం యూరియా సప్లై చేయడంలో ఘోరంగా విఫలం చెందింది. రైతులు ఈరోజు చూస్తుంటే మనం ప్రతి రాష్ట్రంలో కూడా, పక్క రాష్ట్రంలో తెలంగాణ కానీ మన రాష్ట్రంలో యూరియా కొరతతో సకాలంలో రైతుకి ఈరోజు మరి యూరియా అందక నారుమళ్ళు పోసుకోలేని పరిస్థితిలో రైతాంగం ఉంది. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా యూరియా కొరత సృష్టిస్తూ దళారులు ఈరోజు ఎక్కువ రేటుకి యూరియా అమ్ముతున్న విధానం చూస్తే ప్రభుత్వాలు మరి సకాలంలో యూరియా అందించడంలో తీవ్రంగా విఫలం చెందింది. అందుకోసం.